शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
గద్దలకి వేసేదగాక.
నీ చిత్తం స్వామి. స్వామి, మన మఠంలో ఉన్న సిద్ధులంటే ఇతనేనా స్వామి?
పడు.
దగ్గర రా. స్వామి, మన మఠంలో ఉన్న సిద్ధులంటే ఇతనేనా స్వామి?
అన్నయ్య.
ఛీ, నీచాత్మ, ఎంత ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావురా పాపి.
ఎలాంటి పాపం తలపెట్టలేదు అన్నయ్య.
ఒరే నీచాత్మ, అయితే నేను ఒక విశేషం తెలిపెదను, ఆలకించి వినుమురా పాపి.
అది ఎట్లుందో తెలుపుము అన్నయ్య.
ఏదిరా నీ కులమేదిరా, ఓ రోరి సిద్ధ, ఏదిరా నీ కులమేదిరా?
అన్నయ్య.
ఏదిరా నీ కులము ఏది, ఎరుగక తిరిగేవు మాతో. ఒరే నీచాత్మ, ఎంత ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావురా.
ఎలాంటి పాపం తలపెట్టలేదు అన్నయ్య.
ఏదిరా నీ కులము ఏది, ఎరుగక తిరిగేవు మాతో. మాది కులమని పాడు తెలియక పాదములాడేవు మాతో. ఏదిరా నీ కులమేదిరా? ఒరే నీచాత్మ.
అన్నయ్య.
స్త్రీ పురుషులు అనే కులము సృష్టి లోపల ఉండే కులము. స్త్రీ పురుషులు అనే కులము సృష్టి లోపల ఉండే కులము కలవరాపడుతుండగా నీ ఉండగా నీ వేలరా ఏదిరా నీ కులమేదిరా? ఒరే నిశాత్మ,
అన్నయ్య,
నాది కులమని పాదు తెలియక వాదములాడేవు మాతో. ఒరే నిశాత్మ,
అన్నయ్య,
నాది కులమని పాదు తెలియక వాదములాడేవు మాతో. ఆది మర్మం తెలియక నీ ఉండగా నీ వేలరా ఏదిరా నీ కులమేదిరా? ఒరే నిశాత్మ,
అన్నయ్య,
గట్టిగా మా తండ్రి పాదం పట్టగా నీ వేల సిద్ధ, గట్టిగా మా తండ్రి పాదం పట్టగా నీ వేల సిద్ధ, తిరిగే నిట్ట లోపల పలుకుతున్నావేమిరా? ఏదిరా నీ కులమేదిరా? ఓ రోరి సిద్ధ, ఏదిరా నీ కులమేదిరా? ఒరే నిశాత్మ, నువ్వు ఎవరవు? నీ తల్లిదండ్రులు ఎవరు? నీ ఊరేది? నీ వర్ణమేది? తక్కని మాట్లాడక నిక్కముగా తెలుపు రా పాపి.
అన్నయ్య, నా యొక్క ఊరు ముడుమాల గ్రామము. నా తల్లి హాదాంబి, నా తండ్రి పీర్ సాహెబు, నా వర్ణం దూదేకుల వర్ణము. వారి గర్భం అందులో జన్మించిన వారిని. నా పేరు సిద్ధయ్య అందరు అన్నయ్య.
ఛీ నిశాత్మ, అయితే నేనొక విశేషం, అయితే నువ్వు చేసే వృత్తి ఏమిటో తెలుపు రా పాపి.
అలాగే తెలుగు వినుము అన్నయ్య. చేయండి పట్టుకో. ఏ కులమని నన్ను వరములడిగితే ఏమని తెలుపుతున్న కులకు కులకు పలుగా కులకు ఏ దుష్టులకే గురు మర్గులకే. అన్నయ్య,
ఎవరు రాది కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
పాల భాగముల వ్యాలల పాడుతూ బలము కన్నదే నా కులము, తర బ్రహ్మము కన్నదే నా కులము. ఏ కులము?
ఒరే నిశ్చాత్మ, ఏమి నీతి పలుకుతున్నావురా పాపి?
ఆ మోటున బోటింది కులము, ముట్టు అంచున తిరిగిందే నా కులము. మోటున హరుడు, మోటున శివుడు, మోటున బ్రహ్మము, ముగ్గురు మూర్తులకు మూలము తెలిపిందే నా కులము. ఏ కులము అన్నయ్య?
ఎవరా నీకు అన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
అంగముతోనే మేకను పెద, లింగముతోనే గొంతులు కోచ, శాస్త్రమానికి పాలు పోచే, చతుర బ్రహ్మలకు పంచి పెట్టిందే నా కులము. ఏ అన్నయ్య?
ఎవరా నీకు అన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ ఇంటి లోపలన ఇల్లు కట్టుకొని, మంటి లోపలన రాట్నము పెట్టుగా.
ఏమి నీతి పలుకుతున్నావురా పాపి?
ఆ మంటి లోపలన రాట్నము పెట్టగా, కంటిలోన కగరు పెట్టుకొని.
ఒరే నిశ్చాత్మ, ఎంత ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావురా పాపి?
ఆ కంటి లోపలన కగరు పెట్టుకొని, ముక్కు లోపలన వేకు పెట్టుకొని, ఆ ముక్కు లోపలన వేక పెట్టుకొని, చెలో పారన చేతుకు తీచుట. అన్నయ్య.
ఎవరా నీకు అన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ చెలో పారన చేతుకు తీచుట, అచాచర్యని తడక నల్లుకొని.
ఒరే నిశ్చాత్మ, ఎంత ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావురా పాపి?
అష్టాచర్యని తడక నల్లుకొని, పంచాచర్యని పంచగాపుకొని. అన్నయ్య.
ఎవరా అన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
ఆ పంచాచర్యని పంచగాపుకొని, నారాయణుని నరము చేసుకొని. అన్నయ్య.
ఎవరా నీకు అన్నయ్య? ఏమి నీతి పలుకుతున్నావురా పాపి?
ఆ నారాయణుని నరము తీసుకొని, గోవిందాయని గురుప తీసుకొని.
ఏమి నీతి పలుకుతున్నావురా పాపి?
ఆ గోవిందాయని గురు పఠించుకొని గురు పట్టు పదప తగదిమ్ము దిమ్మి తక్క దిందల దిందే నా కులము ఏ కులము
ఏమి నీతి పదములు పలుకుతున్నావురా పాపి?
ఏకిన ఏకులు పీకిన కుండలు లోకముక ఒక పాకము చేతుట.
ఒరే నిశాత్మ,
ఆ ఏకిన కులమే నా కులము, దోదెకిన కులమే నా కులము, ఏ కులము నిన్నలు.
ఏమి నీతి పదములు పలుకుతున్నావురా పాపి?
ఆ రంగుల లాచిన చీర కట్టుకొని సటగ చీరి పావన గొడిగే.
ఏమి నీతి పదములు పలుకుతున్నావురా పాపి?
రంగుల లాచిన చీర కట్టుకొని సటగ చీరి పావన గొడిగి ఆనందమైన బ్రహ్మ కలగప్పుకొని ఆనందమైన బ్రహ్మాండమందున నిండి ఉన్నదే నా కులము గురు, నిండి ఉన్నదే తిరిగిందే నా కులము. ఏ కులమని నన్ను ఈ వరముల దగితే యమము కలపదు లోకులకు లోకులకు తలుగా కులకు ఏ దుశలకే లోకులకే. అన్నయ్య, నేను పుట్టి చేసిన వృత్తాంతం ఇది.
ఒరే నీచాత్మ, అయితే నేనొక విశేషం తెలిపెదను, ఆలకించి వినుమురా పాపి.
అది ఎలా ఉందో తెలుపు అన్నయ్య.
ఎవడురా సిద్ధుడెవడురా, మూడు మాల సిద్ధుడనేవాడు ఎవడురా సిద్ధుడెవడురా?
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో ఎందుకో వైరామెందుకో అన్నయ్య.
ఎవరా నీ కన్నయ్య?
ఆ ఎందుకో నాతోటి వాదం ఎప్పుడో సద్గురుని పాదం అన్నయ్య. ఆ ఎందుకో నాతోటి వాదం ఎప్పుడో సద్గురుని పాదం ఎందుకో వాదమెందుకో.
సీతుని పాటేదా గగనంబు సేమేద. ఒరే నిశాత్మ, సీతుని పాటేదా గగనంబు సేమేద, గగనంబు సేమేద నేలము కూల్చేద. ఎవడురా సీతుడెవడురా?
అనగా నాకు దేశమాత అన్న అన్నయ్య.
ఎవరు నీ కన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
గగన మానగా నాకు దేశమాత అన్న గగనము నన్నేమో చేయలేదన్నా.
ఒరే నిశాత్మ,
అన్నయ్య.
భూమిలో నాలాంటి పురుషోత్తముడు లేడు. ఒరే నిశాత్మ, భూమిలో నాలాంటి పురుషోత్తముడు లేడు. భూమి గడగడలాడిన గాని నిన్ను పోని వనర సిద్ధ. ఎవడురా సిద్ధుడెవడురా?
అనగా నాకు తల్లి లాంటిదే అన్న అన్నయ్య.
ఎవరా అన్నయ్య? మాట మాట కన్నయ్య అంటున్నావు.
భూమి అనగా నాకు తల్లి లాంటిదే అన్న గోమాత నన్నేమో చేయలేదన్నా.
ఒరే నిశాత్మ,
ఎందుకో వాదమెందుకో
కండలు కోసేదా గ్రద్దలకు వేసేదా. ఒరే నిశాత్మ, కండలు కోసేదా గ్రద్దలకు వేసేదా, గ్రద్దలకు నేనింక పండుగ చేసేదా. ఎవడురా సిద్ధుడెవడురా?
అనగా నాకు పెద్దల భావనము అన్నయ్య.
ఎవరా అన్నయ్య? మాట మాట కన్నా అంటున్నావు.
గాదాలనగా నాకు పెద్దల భావనము దాదాలో నన్నేమో చేయలేదన్నా.
ఒరే నిశాత్మ,
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాకు.
ఎముకలు నరికేదా మృగములకు చల్లేదా. ఒరే నిశాత్మ, ఎముకలు నరికేదా మృగములకు చల్లేదా, నేనింక పన్నుల చేసేద ఎవడురా సిద్ధుడెవడురా?
అనగా నాకు ముఖ్య బంధువులన్న అన్నయ్య.
ఎవరా అన్నయ్య? మాట మాట కన్నా అంటున్నావు.
మృగమూలనగా నాకు ముఖ్య బంధువులన్న మృగమూల నన్నేమో చేయలేదన్నా. ఎందుకో వాదమెందుకో.
ఒరే నిశాత్మ, ఏచ్చు మాటలు నాతో ముచ్చటలాడేవో. ఒరే నిశాత్మ, ఏచ్చు మాటలు నాతో ముచ్చటలాడేవో, మసకత్తితో నిన్ను నరికేదరా సిద్ధ. ఎవడురా సిద్ధుడెవడురా?
ఏచో మాటలు నీతో ముచ్చటలడా లేదు అన్నయ్య.
ఎవరా అన్నయ్య? మాట మాట కన్నా అంటున్నావు.
ఏచో మాటలు నీతో ముచ్చటలడా లేదు మత కాటే నన్నేమో చేయలేదన్నా. ఎందుకో వాదామెందుకో.
ఒరే నిశాత్మ, గట్టిగా మా తండ్రి పాదం పట్టగా నీ వేల సిద్ధ. ఒరే నిశాత్మ, గట్టిగా మా తండ్రి పాదం పట్టగా నీ వేల సిద్ధ. చుట్టూ తిరిగే మెట్ట లోపల పలుకుతున్నావేమిరా? ఎవడురా సిద్ధుడెవడురా? ముడుమాల సిద్ధుడనేవాడు ఎవడురా సిద్ధుడెవడురా?
తండ్రి హానక నాతో జయ నాయన అన్న అన్నయ్య.
ఎవరా అన్నయ్య? మాట మాట కన్నా అంటున్నావు.
తండ్రి హానక నాతో జయ నాయన అన్న జయ నాయన నన్నేమో చేయలేదన్న.
ఒరే నిశాత్మ, ఎంత ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నాను పాపి.
ఎందుకో వాదామెందుకో అన్నయ్య నాతో ఎందుకో వైరమెందుకో.
ఒరే నిశాత్మ, ఇకనైనా మర్యాదగా నీ ముడుమల గ్రామానికి తిరిగి పోయేదవా లేదా నీ కర్మ అనుభవించేదరా పాపి?
అన్నయ్య, ఎంత మాత్రమున నా గురుదేవుని పాదం ఇచ్చి పోజాలలేను అన్నయ్య.
ఒరే నిశాత్మ, అయితే నేను మరలా తిరిగి వచ్చేదిగాక.
సరే, చల్లగా పోయిరామను అన్నయ్య.